రిగిపోయేలా ఉంది ఆపవే బాబు నా నవ్వు బాగుంటుందని చాలా మంది చాలాసార్లు అన్నారు కానీ ఎప్పుడు ఇంత స్పెషల్గా ఫీల్ అవ్వలేదు ఇదిగో ఈ చాక్లెట్ తనే ఇచ్చాడు దీనికి ఫ్రేమ్ కట్టిస్తావా ఏంటి ఇప్పుడు నాకు ఇష్టమైనది ఇచ్చాడంటే నన్ను ఇష్టపడుతున్నట్టే కదా ఇష్టపడటం వేరు ఇష్టాన్ని గుర్తించడం వేరు నువ్వు అంటున్నావు నేను గుర్తుంచుకున్నాడు అంటున్నాను నువ్వు ఇప్పుడు లైట్ ఆపితే నేను పడుకుందాం అనుకుంటున్నా ఏంటి స్కెచ్ కొట్టేసుకోవచ్చు కానీ కాలేజీలో అవసరమా భూమి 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 ఏంటి ఆ కంగారు ఏంటి గ్రౌండ్లో ధనుష్ కాడి గ్యాంగ్ ఆకాష్ని కమెంట్ చేశారా మనోడు కామ్గా వెళ్ళిపోయాడా మొన్న ఎన్ని మాటలన్నా కొట్టడం కాదు కదా కనీసం కోపంగా కూడా చూడలేదు హలో కొంచెం చెప్పేది వింటావా అంతెలా కొట్టాడా కొట్టడం అంటే అలా ఇలా కాదు చిత కొట్టేశాడు ఎందుకు కొట్టాడంటావు ఏమో ఎవరిని ఏమంటే అంత మండిందో ఏ నువ్వేమనుకుంటున్నావు చెప్పవే వాడు నన్ను కామెంట్ చేశాడని కోపంతోనే కొట్టాడు కదా నేనేమనుకుంటున్నా అనేది మ్యాటర్ కాదు తన అనుకుంటున్నాడో తెలుసుకోవడం ఇంపార్టెంట్ శివరాత్రి దగ్గరలో రూమ్ కబర్డ్ లోంగ్ సినిమాలో హీరోల నుంచి కాలేజ్ కుర్రాల వరకు అమ్మాయిలు సారీలో కనిపిస్తే సేమ్ రియాక్షన్ అలా ఏం లేదు చీరలో చాలా మందిని చూసా కానీ ఎప్పుడు ఎవరికెళ్ళు చెప్పలేదు హాలిడే కదా నథింగ్ మనోళ్ళందరూ ఇప్పుడు మ్యాచ్కి వెళ్ళారు నువ్వు వెళ్ళట్లేదా వన్ సెకండ్ హలో యా సరే అయితే ఓకే అలాంటిదే అమ్మా సీరియస్లీ నీకు గర్ల్ఫ్రెండ్ లేదా లేదు అంటే చూడ్డానికి బాగుంటావు బాగా మాట్లాడతావు అవసరమైతే ఫైట్స్ కూడా చేస్తావు సింపుల్గా చెప్పాలంటే హీరోలా ఉంటావు అవునా ఇంకెవరికి అనిపించలేదేమో ఇక్కడ ఎవరు లేరు సారీ సార్ ఆకాష్ కూడా నాలాగే అడగాల వద్దా అని కన్ఫ్యూజన్లో ఉన్నాడేమో ఇష్టమా లేదా అని నేనే అడిగేస్తే ఆలోచించుకు అడిగాయి అంటే ముందుగా అమ్మాయి ఓపెన్ అవ్వచ్చా చెప్పేది అర్థమవుతుందా ఒక్కసారి మీ పేరెంట్స్ గురించి ఆలోచించరా వాళ్ళనిపై పెట్టుకున్న హోప్స్ అన్నీ గుర్తొచ్చుకో దీనికోసం కాగితా నువ్వెంత చదువుకున్నది అరే లక్కీ ఫీల్ అవరా నువ్వు నీ లవ్ రిజెక్ట్ చేసినందుకు బాధపడతావేంటరా ఆనందపడు అదే నీ ప్లేస్లో నేను ఉంటే హ్యాపీగా ఫీల్ అయ్యి నా ఫ్యూచర్ పులిస్టర్లేదని ఫుల్గా పట్టి చేసుకున్నావని నువ్వు ఎవరినైనా ప్రేమిస్తే తెలిసేదిరా అవునరా నేను ఎవరిని ప్రేమించలేదు నేను ప్రేమించను కూడా ఆయన ఏముందిరా ఈ తొక్కుల లో పువ్వులు ఇచ్చుకోవడం రాత్రి అయితే గంటల గంట ఫోన్లో సొల్లేసుకోవడం ట్వల్ఫ్ అండి నీ లైఫ్లో ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు రా కానీ గోల్ ఇప్పుడు మిస్ అయితే ఇంకెప్పటికి రీచ్ అవ్వలేము పోయింది ఏదైనా మనం తర్వాత సాధించుకోవచ్చురా కానీ ఒక్కసారి టైం వేస్ట్ అయితే తిరిగి రాదు నేనైతే ఇప్పటివరకు టైం వేస్ట్ చేయలేదు పైకి ఇలాంటి పనికి మన ప్రేమ కోసం నా టైం అస్సలు వేస్ట్ చేయండి నేను ఈరోజు ఈవినింగ్ ఫ్లైట్కి వెళ్తున్నాను ఇంకేంటి ఏం లేదు బాయ్ చెప్దామని వచ్చాను యా బాయ్ భూమి మళ్ళీ ఎప్పుడు కలుస్తారా ఏంటో అసలు లేదు సరే కుదిరితే కాల్ చేస్తూ ఉండు బాయ్ ఆకాశ తనతో అన్న ప్రతి మాట నాతోని అన్నట్టు అనిపించింది అడిగిన ప్రతి ప్రశ్న నన్నే అడిగినట్టుంది కొన్ని ప్రశ్నలకు మనం అడగకుండానే సమాధానం దొరికిస్తుంది ఆకాశ్ మనసులో ఏముందో నాకు అప్పుడు స్పష్టంగా తెలిసింది తన మనసులో ఎవరూ లేరన్నప్పుడు ఆనందపడ్డాను కానీ అక్కడ నేను కూడా లేనని అప్పుడే తెలుసుకున్నాను ఒకసారి చదివేసిన పుస్తకాన్ని మళ్ళీ చదివితే కథ మారుతుందా లేక ముగింపు మారుతుందా మారుతుందని ఆశపడటం పిచ్చితనం మారిందని భ్రమపడటం మూర్ఖత్వం ఏమ్మా చెప్పావు అబ్బాయికి ఎవన్నాడు ఓకే అన్నాడా లేదమ్మా తను నాకు కరెక్ట్ కాదు ఏమైందే ఇష్టం లేదన్నా పోతే పోని నువ్వు అను వాడి కంటే గొప్పవాణ్ణి అందగాడిని తీసుకొచ్చి నీ ముందు నిలబడతాను అబ్బా వదిలేయమ్మా ఈ పెళ్ళి ఇదంతా సెట్ కాదు అంటే ఏంటే పెళ్లి చేసుకోకుండా ఇలాగే ఉండిపోతావా నీ మాట నమ్మి నా మొక్కులు కూడా తీర్చుకున్నాను అయితే మళ్ళీ గా మొక్కుకో నీకు నా గోల వదిలిపోవాలని అంత నా తలరాత కొండల మీద కుంపట్లా తయారయ్యా పిల్లల మీద తల్లికి ఎంత బాధ్యత ఉంటుందో అదే తండ్రికి కూడా ఉంటుంది కానీ ఏంట్లో ఏంటో పెళ్లి చేయాలనే ఆతృత లేకపోయినా కనీసం చేద్దామనే ఆలోచనే ఉండాలి కదా నాకు ఆలోచన లేదు ఆతుర్త లేదు కనీసం బాధ్యత కూడా లేదు సరేనా ఓకే అయినా మనం పెళ్లి చేయడానికి పిల్లల్ని కంటామా ఏంటి ప్రభా నువ్వు చెప్పేది కరెక్టే పెళ్ళి అవసరమే కానీ అదే జీవితం కాదు ఎంతో ఇష్టపడి పిల్లల్ని కంటాం కష్టపడి పెంచుకుంటాం స్తోమతకు మించి చదివిస్తాం వాళ్ళు అడిగిందంతా ఇప్పిస్తాం ఇదంతా ఎందుకు చేస్తాం ఆ ఎవడో ఒక కి ఇచ్చి పెళ్లి చేసేద్దామన్నా కాదుగా వాళ్ళ సంతోషం కోసం ఇదంతా చేస్తాం అయితే ఆ సంతోషం వాళ్ళంతటా వాళ్ళు వెతుక్కునే వరకు ఎందుకు ఆగలేం మనం అసలు వాళ్ళ ఇష్టం ఏంటో ఎందుకు తెలుసుకోలేం ప్రభా లైఫ్లో సెటిల్ అవడానికి కొడుకు ఇచ్చే టైం కూతురుకి ఎందుకు ఇవ్వలేము కొడుకు పెళ్లికి లేని తొందర కూతురు పెళ్లికి ఎందుకు మాట్లాడితే వాళ్ళు వీళ్ళు ఏమనుకుంటారో అంటాం ఇష్టం లేని పెళ్లి చేసుకుని కూతురు ఉంటే వాళ్ళ మనం పదమూడేళ్ళు రాగానే ఆడపిల్లపై ఆంక్షలు విధించాలి పాతికేళ్ళు రాగానే పెళ్లి చేసి భారం దించేసుకోవాలి అలా ఒక అవుట్ మోడెడ్ ఫాదర్ లాగా నేను ఆలోచించలేను నా దృష్టిలో కూతురు పెళ్లి చేయకపోవడం ఫెయిలియర్ కాదు ప్రభా దానికి ఇష్టం లేకుండా పెళ్లి చేయడం అది ఫెయిలియర్ నా కూతురు ముందు తల దించుకునే పరిస్థితి రానంత వరకు ఎవరు ఏమనుకున్నా ఏమన్నా ఐ రియలీ డోంట్ కేర్ అండ్ ఐ మీన్ మార్నింగ్ డాడీ ఏయ్ మార్నింగ్ డా డాడీ నేను వన్ వీక్ అరకు వెళ్తున్నాను బిందుపల్లి పెళ్లి దగ్గరుండి చేయించాలి గుడ్ గుడ్ ఎంజాయ్ చేసరా ఊళ్ళో అందరి పెళ్ళిళ్ళు చేయిస్తుంది గానీ ఇది మాత్రం చేసుకోదు వాదించి జడ్జ్ తీర్పునైనా మార్చొచ్చు కానీ మీ అమ్మ మనసు మాత్రం మార్చలేవురా ఇట్స్ రియలీ ఇంపాసిబుల్ అమ్మా ఈవినింగ్ బయలుదేరుతున్నాను నేను వద్దంటే మానేస్తావా చేయమంటే చేస్తావా ఏంటి ఇప్పుడు నేను పెళ్లి చేసుకోవాలి అంతేగా అమ్మా నా మంచి గురించి నీకంటే ఎక్కువ వారు ఎవరుంటారు నీకు నచ్చిన వాడిని చూడు చూడు ఎలాంటి వాడిని తీసుకొస్తాను నిన్ను కాదనవాడు కుళ్ళు కూర్చొస్తాడు లుక్ ఏడుపు మొహాలు నవ్వండి ఏంటి మ్యామ్ డ్రెస్సింగ్ స్టైల్ మొత్తం మార్చేశారు ఆఫీస్ లోను మ్యారేజ్ లోను ఒకేలా ఉంటే ఎట్ట సెప్పు మనీసన్నాక కూసంతా కళా పోషణ ఉండాలి కదా ఏంటి మ్యామ్ షాక్ షాక్లు ఇస్తున్నారు ఈ లుక్ మాత్రం భలే ఉంది మ్యామ్ అవును మ్యామ్ మీ ఏజ్ ఒక ఫైవ్ ఇయర్స్ తగ్గిపోయినట్టుంది అయితే పెళ్ళికి ఇంకొక ఫైవ్ ఇయర్స్ లేట్ అయినా పర్వాలేదంట అదిగో అందరూ ఇక్కడే భూమి అంకుల్ మీ ఫ్రెండ్స్ అందరూ వచ్చేసారా ఏదైనా ప్రాబ్లం ఉంటే మొహమాటం లేకుండా చెప్పండి తప్పకుండా అంకుల్ ఇంతకీ ఆకాశ ఇంకా రాలేదా అది అదిగో మాటల్లోనే వచ్చారు గురించి మాట్లాడుతున్నాను ప్రయాణం ఎలా జరిగింది బాగా జరిగింది అంకుల్ ఓకే మీరు ఊరు వెళ్ళిపోయారు అనుకున్నానండి మిమ్మల్ని వదిలేసి ఎక్కడికి వెళ్తానండి లొకేషన్ చూసారా అదిరిపోయింది మీరు ఓకే అంటే మంచి కపుల్ వీడియో చేద్దాం నాతో చేయండి సరళ గారు మీతో చేస్తే నేను కూడా ఫేమస్ అవుతాను కపుల్ వీడియో కావాల్సింది హీరో అండి కామెడియన్ ఎప్పుడేం మాట్లాడాలో తెలియదా నీకు జర్నీ చేసి వచ్చారు కదా రెస్ట్ తీసుకొని రే ఇలా రాళ్ళకి రూమ్ చూపించు అన్ని పనులు నాకే చెప్తారు త్వరగా రారా కంగారు ఏంటండి వస్తున్నాను కదా విడింతే బాబు కొంచెం నిదానం నిదానం కాదండి మరి మైదానంలో ఉన్నాడు తీసుకెళ్ళి మీ రూమ్ కరెండి రేపు కాదు ఇంకా రాలేదు ఎవరికి వచ్చారు కనుక్కో

రే భూమిని బాగుంది అనుకో ఏంటి ఆనందపడుతున్నావా రే ఎప్పుడు చీరలు కట్టుకునే అమ్మాయి సడన్ గా స్టైల్ మార్చిందంటే నిన్ను కూడా కట్ చేసింది అని అర్థం అది బ్యాడ్ సైన్ రా నువ్వు ఎగ్జాక్ట్ అవ్వకూడదు అవ్వాలి ఇదిగో ఖర్చులు ఉంచుకోవాలి ఇది దాచుకోవాలంటే బ్యాంక్ వెళ్ళాలి ఖర్చు పెట్టుకోవాలంటే బజార్కి వెళ్ళాలి నాకంత అంత ఊపిగి లేదండి మీరే ఉంచుకోండి